కొంతమంది ట్యాంకర్లతో తెప్పించుకొని నీళ్లు పారించుకుంటుంటే పొట్టకొచ్చిన చేనులో ట్యాంకర్లతో నీళ్లు తెప్పించుకోలేనటువంటి రైతులందరూ కూడా తమ పంట పొలాలను పశువులను తీసుకొచ్చి మేపుతున్నటువంటి సందర్భం. పంట పొలాలలో పశువులను తీసుకొచ్చి మేపుతున్నారు. ఏ ఇంతకు మించి దిక్కేం లేదు. ఎందుకంటే పంట ఎట్లాగో పోయింది, పశువులనన్నా దక్కించుకోవాలి కదా, పశువులనన్నా దక్కించుకోవాలి. ఇది మన దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. చూడండి మిత్రులారా, ఇవాళ నిజంగా చాలా వరకు కొన్ని చోట్ల నీటి ఎద్దడి ఈ విషయం ఉన్న మాట చాలాసార్లు ప్రభుత్వానికి అనేక సార్లు విన్నవించుకున్నాం మనం. అంటే ముందస్తు చర్యలకు ప్రభుత్వం ఏం తీసుకున్నట్టు? వచ్చేది ఎండాకాలం, సాగునీరు పరిస్థితి ఎట్లా, ఏ ప్రాజెక్టు నుంచి ఎంత విడుదల చేయాలి, ఏ కాలువకు మళ్ళీ ఇవ్వాలి. ఇక వీళ్ళు పోయాట అయ్యో ఏమంటారు, చంద్రబాబు నాయుడు అట నీళ్లు మలకపోతుండట. చంద్రబాబు నాయుడు నీళ్లు మలకపోతుండు. ఇది ఏమంటారంటే చిన్నగా ఉన్నప్పుడు ఒక పాట పాడేది పెద్ద మనుషులు, ఏమనేదంటే గద్దొచ్చ కోడిపిల్ల కియ్యం కయ్యం అని ఒకటి ఉంటుండే. ఇక వీళ్ళు ఎక్కడ దిక్కులేక ఈయన దృష్టి మళ్లించడం కోసం ఈ పాట పాడుతున్నారు. ఇప్పుడు పరిస్థితి మనది కూడా గంతే అయింది. నీళ్ళు నువ్వు కట్టిన కాలువలు పూర్తి చేయవైతుంది, నువ్వు కట్టినటువంటి ప్రాజెక్టులు పూర్తి చేయవైతుంది. నీళ్ళేమో సముద్రంలో కలవబట్టే, ఆ నీళ్ళేమో ఉత్తగపోయే నీళ్ళు తీసుకపోయి వాడు తీసుకపోతే ఏ మా నీళ్ళని ఎత్తుకపోయినామని ఈడ కయ్యం పెట్టుకుంటుంది. సోయిలేని నేతలు, సోయిలేని నేతలు. ముందు నేను మొన్న కూడా చెప్పిన, పబ్లిక్ నల్లా ఎంతసేపు వస్తుంది అంటే ఓ అర్ధ గంట వస్తుంది, ఒక గంట వస్తుంది. కొన్ని చోట్ల అంటే పట్టణాలలో అయితే అర్ధ గంట వస్తే మా ఎక్కువ, గ్రామాలలో ఒక గంట వస్తుంది అనుకుంటా పబ్లిక్ నల్లా. ఇక దీనికి పట్టుకోవడానికి, నీళ్ళకు పట్టుకోవడానికి ఒక్కొక్కరి ఇంట్లో పది బిందెలు ఉంటాయి, పది బిందెలు ఉంటాయి ఒక్కొక్కరి ఇంట్లో. మరి పది బిందెలు ఎంతసేపట్లో నిండుతాయంటే పది నిమిషాలలో నిండుతాయి. మరి మిగతా ఇరవై నిమిషాలలో నీళ్ళు మరి ఎక్కడ పోతాయి అని అంటే నువ్వు నల్ల బంద్ చేస్తే ఇంకొనికి వెళ్ళిపోతాయి. కొంతమంది అట్లా కూడా బంద్ చేయరు, కింద పారిపోతాయి. కిందనే అవి ఏం చేస్తాయంటే కాలువలకు మళ్ళీపోతాయి.